కాబట్టి ఈ పాట పాడినటువంటి భక్తుడు దేవుని ఎంతగా ప్రేమించాడు. గుండె నిండా నువ్వే. ఆయన ఉంటే కన్నీళ్ళు కూడా ఎలా మారిపోతాయి? ముత్యాల్లాగా మారిపోతాయి. మనం పది గంటలు స్టార్ట్ చేసాం కరెక్ట్గా. చూడండి, మనమే చూస్తున్నాం కదా ఎవరు వచ్చారు. కాబట్టి ఆయన ప్రేమించే బిడ్డలు ఆయన సన్నిధికి పెందల కాడ వస్తారు. యేసు ప్రభు శిష్యుల్లో ఒకడు యోహాన్ అనేటువంటి భక్తుడు ఉన్నారు. ఏం పేరు ఆయన పేరు? యోహాన్. శిష్యులందరూ పారిపోయారు. యేసు ప్రభువును సిలువేసేటప్పుడు అందరూ పారిపోయారు. కానీ సిలువ దగ్గర ఒక శిష్యుడు ఉన్నాడు. ఆయన పేరు యోహాన్. ఏ పేరు ఆయన పేరు? యోహాన్. ఆయన ఎంతగా ప్రేమించాడంటే ఆయన్ని సలసలా కాలేట నూనెలో పడేశారు. అయినా చనిపోలేదు. ఏం చేశారు? ఆ భక్తుడిని పత్మాసు ద్వీపాన్ని పంపించారు. ఆ ద్వీపాన్ని పంపిస్తే అక్కడ దేవుడు ప్రత్యక్షమయ్యాడు. యేసు ప్రభు ప్రత్యక్షమయ్యాడు. కారణం ఏంటి? ఆ భక్తుడు ఎంతగానో దేవుని ప్రేమించాడు. దేవుని స్తోత్రం తెలియజేయండి. హల్లెలూయా. దేవుని మనం ప్రేమించినప్పుడు ఆయన ప్రత్యక్షత మనకు లభిస్తుంది. బైబిల్లో ఈ ప్రకటన గ్రంథం ఈ ప్రకటన గ్రంథం రాసినది ప్రభువుని ప్రేమించిన భక్తుడు, ఆయన పేరు యోహాను. ఈ లోకానికి ఏం సంభవించబోతున్నది, మానవుని యొక్క అంతం ఎలాగ ఉండబోతున్నది, ఈ సృష్టి అంతా కూడా దేవుడు ఎలాగ నాశనం చేయబోతున్నాడు, అనేక భవిష్యత్తులో జరగబోయే విషయాలన్నీ కూడా దేవుడు ఆయనకి బయలుపరిచాడు. కారణం ఏంటి? ఆ భక్తుడు ప్రభువుని ఎంతగానో ప్రేమించాడు. ప్రాణం ఉన్నంత వరకు ప్రేమించాడు. మనం ప్రేమిస్తున్నాం అలాగా? దేవుని ప్రేమించే బిడ్డలు దేవుని సన్నిధికి ఎలా వస్తారు? పెందల కాడ వస్తారు. ఎలా వస్తారు? పెందల కాడ వస్తారు. ఆ భక్తునికి దేవుడు పరలోకాన్ని చూపెట్టాడు. పరలోకంలో ఆ సింహాసనం మీద కూర్చున్నాడు దేవుడు. పన్నెండు సింహాసనాలు కూర్చున్నటువంటి అక్కడ ఇరవై నలుగురు పెద్దలు చుట్టూరు కూర్చుని ఉన్నాడు. నాలుగు జీవులు ఆ యొక్క సింహాసనాన్ని మోస్తా ఉన్నాయి. దేవుని చేతిలో ఒక గ్రంథం ఉన్నది. ఆ గ్రంథం ఎవరు తీసుకుంటారు, ఎవరు తీసుకుంటారు అని చెప్పేసి దేవదూత పెద్దగా కేకలు వేస్తూ ఉంటే పరలోకానికి వెళ్ళినటువంటి శిష్యుడు యోహాను ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడు? ఆ గ్రంథాన్ని తీసుకోవడానికి ఎవరికి అర్హత లేదు, ఎవరు యోగ్యులు, ఎవరు యోగ్యులని ప్రకటన చేస్తూ ఉంటే వధించబడినటువంటి గొర్రె పిల్ల యోగ్యురాలుగా ఉన్నది. దేవుని స్తోత్రం తెలియజేద్దాం. హల్లెలూయా. ఎవరు వధింపబడిన గొర్రె పిల్ల ఎవరు? ప్రభు అయిన యేసు. ఆయన రక్తం పెట్టి నిన్ను నన్ను మనల్ని కొన్నాడు.
ఆయన బిడ్డలుగా మనం చేసుకున్నాడు. కాబట్టి ఆయన మాత్రం యోగ్యుడు. ఎప్పుడైతే ఆ గ్రంథాన్ని తీసుకున్నాడో ప్రభు అయిన యేసు గొర్రెపిల్ల ఈ లోకంలో జరగబోయే సంఘటనలన్నీ కూడా ఈ ప్రకటన గ్రంథంలో రాయించాడు. అంత గొప్ప భాగ్యాన్ని ఎలా పొందుకోగలిగాడు? దేవుని ప్రేమించాడు. మనము కూడా దేవుని ప్రేమించే బిడ్డలమైతే ఆయన సన్నిధికి పెద్దల కాడ మనము వస్తాం, ఆయన సన్నిధిని మనం ఆరాధిస్తాం, ఆయన భయపడతాం, మనము ఆయన మాటలు జాగ్రత్తగా వింటాం. మరి మనం ఆయన ప్రేమిస్తున్నామా? ఆయన ప్రేమించే బిడ్డలుగా మనం ఉన్నప్పుడు ఎంతో ధన్యులంగా ఉంటాం. మరొక పాట పాడుకుందాము.